నమస్కరించేటువంటి దైవం సూర్య భగవానుడు. అప్పుడు సూర్యుడిని కనుక ఆరాధన చేసినట్లయితే ఈ దోషాలు పూర్తిగా తగ్గుముఖం పడడానికి ఆస్కారం ఏర్పడుతుంది. పైగా సూర్యారాధన చేసేటువంటి వారిని శని కూడా బాధించడు. కనుక ఈ వ్యాధులు పెంచడానికి కారకులైనటువంటి శని కూడా దీనివల్ల శాంతపడడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. అంటే మరి అప్పుడు ఏం చేయాలి సూర్యారాధనలో భాగంగా అంటే మయూర శతకము అని ఉంటుంది. చాలా సంక్లిష్టంగా ఉంటుంది, 100 పద్యాలతో కూడుకుని ఉంటుంది. మీకు బయట చక్కగా దానికి ఆడియో దొరుకుతోంది, లేకపోతే కనుక పద్యాలన్నీ కూడా ప్రింట్ దొరుకుతున్నాయి. హాయిగా దగ్గర పెట్టుకోండి. మీరు చదువుకోగలిగితే ప్రతినిత్యం చదవండి, చదవలేకపోతే లేత ఎండలో కూర్చొని సూర్య భగవాన్ని చక్కగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ మయూర శతకం అంతా కూడా చక్కగా వింటూ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అంతే. ఇలా ప్రతినిత్యం చేస్తూ వచ్చినా కూడా మీకున్నటువంటి ఎముకలకి సంబంధించిన, చర్మానికి సంబంధించిన దోషాలన్నీ కూడా తగ్గుతాయి.
తదుపరి రాశుల యొక్క దిన ఫలితాల గురించి వివరిస్తారా?
తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు నేటి నుండి ఫిబ్రవరి నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు షష్టమ స్థానంలో సంచారం చేస్తాడు. ఆరో ఇంట్లో కుజుడు యొక్క సంచారం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మొత్తం మీద ఆర్థికంగా అంతో ఇంతో ఊరట అనేటువంటిది ఈ సమయంలో కలుగుతుందని చెప్పుకోవచ్చు. శత్రువుల మీద కూడా మీదే పైచేయిగా కొనసాగుతుంది. అయితే ఇంకా ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే వివాదం లేకుండా రోజు పూర్తవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఊహించినటువంటి వృధా ఖర్చులు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్నీ కూడా యథాతథంగా సాగుతూ ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు పంచమంలో సంచారం చేస్తూ ఉంటాడు. కుజుడు పంచమంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మొండితనం పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోపం, ఆవేశం బాగా పెరగడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఖర్చులు కూడా మితిమీరి ఉంటూ ఉంటాయి. అయితే ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు చూసుకున్నప్పటికి కూడా మనసు ఒక చోట మనిషి ఒక చోట అన్నట్టుగా ఉంటారు. నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు అనుకునేటువంటి విధంగా రోజంతా కూడా సాగుతోంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా కూడా తగు జాగ్రత్తలు పాటించుకోవాలి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని తెల్లటి పూలతోటి పూజించడం, నమశివాయ అనేటువంటి మంత్రాన్ని యథాశక్తిగా జపించడం. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు నేటి నుండి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు చతుర్థంలో సంచారం చేస్తూ ఉంటాడు. చతుర్థంలో కుజుడు ఉన్నటువంటి కారణం చేత నా అనుకున్నటువంటి వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం, మీకు ఎదురు తిరగడం, ఇలా సాగడానికి కాను అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. శరీరానికి కూడా ఏమైనా గాయాలు తగలడానికి అవకాశాలు ఉంటున్నాయి కనుక ఈ సమయంలో తగు జాగ్రత్తలు పాటించుకోవటం అనేది మంచిది. ముఖ్యంగా మీకు ద్వితీయ సప్తమాధిపతి ధనానికి, కుటుంబానికి, మాటకి, భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి అన్యోన్యతకి కారుకునేటువంటి కుజుడు అనుకూలమైనటువంటి స్థానంలో లేనటువంటి కారణం చేత ఈ విషయాల్లో ఎక్కువగా ఇబ్బంది పెడతాడు.
ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు మాత్రం దివ్యంగా ఉన్నాయి. ఈ రోజును మాత్రం చక్కగా హాయిగా గడుపుకోవచ్చు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించాలి. తప్పకుండానమ్మా. అప్పు తీర్చడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం కానీ దారి కనబడట్లేదు అనుకునేటువంటి వారందరూ కూడా రాబోతున్నటువంటి సోమవారం నుంచి మొదలుపెట్టి ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఏదైనా కారణం చేత రాబోయే సోమవారం నాడు ఈ పరిహారం పాటించడం ప్రారంభించడం కుదరకపోతే శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏ సోమవారం నాడైనప్పటికీ కూడా ఈ పరిహారాన్ని ప్రారంభం చేయొచ్చు. ఈ పరిహారాన్ని వరుసగా 11 సోమవారాల పాటు పాటించాలి. ఏ దేవాలయంలో అయితే ఈ పరిహారాన్ని ప్రారంభం చేస్తారో ఆ దేవాలయంలోనే 11 వారాలు కూడా ఈ పరిహారాన్ని చేయాలి. పరిహారాన్ని మీకు కావాల్సిందల్లా 108 ఉమ్మెత్త ఆకులు. ఇవి ఒక్కటి జాగ్రత్తగా మనం పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. 108 ఉమ్మెత్త ఆకులు ఇవి తీసుకొని సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి మీకు కుదిరినట్లయితే చక్కగా అభిషేకం చేసుకోండి. అభిషేకం చేయడం కుదరకపోయినట్లయితే 108 ఉమ్మెత్త ఆకులు కూడా తీసుకొని ఒక్కొక్క ఆకు శివలింగం మీద పెడుతూ ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అంటూ శివలింగం మీద పెట్టండి, సరిపోతుంది. ఇలా మొత్తం వరుసగా 11 సోమవారాల పాటు కనుక మీరు ఆచరించినట్లయితే సాధారణంగా 11 వారాలు పూర్తయ్యే లోపే మీకు ఏదైనా దారి దొరకడానికి అవకాశం ఉంటుంది. మరీ జాతకరీత్యా ఉడుదుడుకులు ఎక్కువగా ఉన్నటువంటి వారికైతే కనుక 11 సోమవారాలు పూర్తవుతూనే ఏదో ఒక దారి అనేది కనబడుతుంది.
తదుపరి రాశుల యొక్క ఫలితాల గురించి వివరిస్తారా అండి?
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు ద్వితీయంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఇతరులు మిమ్మల్ని నిందించడానికి కూడా అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. జ్వరాలు కావచ్చు, ఇట్లాంటివి తరచుగా రావటం, దాని వలన ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఇంట్లో కూడా గొడవలు ఉంటాయి. అధికారులతో కూడా మీకు సరిపడకపోవడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు చూసుకున్నట్లయితే మాత్రం ధనుసు రాశి వారికి బాగుంది. కింద పడ్డా మీదే పై చేయనట్టుగా రోజంతా కూడా సాగించుకోగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు రంగులు అంటే డార్క్ కలర్స్. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పాటించడం. మకర రాశి ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు జన్మంలో సంచారం చేస్తూ ఉంటాడు. కుజుడు జన్మంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించుకోవాలి. శరీరానికి గాయాలు అవడానికి కూడా అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. అలానే ఈ అనారోగ్యాలు కూడా పైత్యం వల్ల కలిగేటువంటి అనారోగ్యాలుగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంకా ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు కనుక మనం చూసుకున్నట్లయితే జన్మంలోనే 3 గ్రహాలు ఉంటాం, వ్యయంలో కూడా 2 గ్రహాలు ఉంటాం. ఇలా గ్రహ సంపత్తి కొంత ప్రతికూలంగా ఉన్నటువంటి కారణం చేత అయినంత వరకు ఓర్పుగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు కూడా వృధా ఖర్చులు ఉంటాయి, ఒళ్ళు నొప్పులు వంటివి బాధిస్తాయి. ఇష్టం లేకుండా మొహమాటానికి పోయి కొన్ని తప్పక చేయవలసినటువంటి పనులు కూడా ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు అంటే యాష్ కలర్. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం.
కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి వచ్చే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు మీకు వ్యయంలో సంచారం చేస్తూ ఉంటాడు. కుజుడు వ్యయంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కాస్త జాగ్రత్తలు పాటించుకోవాలి. రకరకాలైనటువంటి సమస్యలు చిన్న చిన్నవే, డాక్టర్కి వెళ్ళేది కాదు, ప్రశాంతంగా ఇంట్లో ఉండదగింది కాదు, ఇటువంటి అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఎదుటి వారితో గొడవ పడక తప్పదు. గొడవ పడితేనేమో మనకి చెడ్డ పేరు వస్తుంది, గొడవ పడకుండా ఉంటేనేమో ప్రయోజనాలు పోతూ ఉంటాయి. ఇలా ప్రతి దాంట్లో కూడా ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా కాలం సాగుతూ ఉంటుందని చెప్పని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి వరకు చూసుకుంటే మాత్రం దివ్యంగా ఉంది కుంభరాశి వారికి. మీరు ఏ పని చేద్దాం అనుకున్నప్పుడు కూడా దానికి చక్కగా సహకరించేటువంటి గ్రహస్థితి ఉంది. ఈ రోజున చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు ఏకాదశంలో సంచారం చేస్తుంటాడు. ఇది చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఏకాదశంలో కుజుడు ఉన్నటువంటి కారణం చేత ఆర్థిక ఒడిదుడుకులన్నీ కూడా సమస్య పోవడానికి లేదా అవి ఒక కొలిక్కి రావడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. రిటైర్ అయిన తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారు చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. మరీ ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉన్నారు, ఏమీ కలిసి రావట్లేదు అనుకునేటువంటి వారు కూడా వచ్చే నెల 24వ తేదీలోపు ఏకాదశంలో ఉన్నటువంటి కుజుడి యొక్క కారణం చేత అంతో ఇంతో మేలు మాత్రం కలిగి తీరుతుంది. ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు కూడా దివ్యంగా ఉన్నాయి. చక్కటి కాలం, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని తెల్లటి పూలతోటి పూజించడం.
ధన్యవాదాలు గురువుగారు. ఇవాళ కార్యక్రమంలో దినఫలితాలతో పాటు ఎన్నో అంశాలని
ఆదివారం అమావాస్య కలిసి రాబోతున్నటువంటి రోజున ఎటువంటి పరిహారాన్ని పాటించినట్లయితే మూడు బారిపోయింది అనుకున్నటువంటి జీవితం చిగురించడానికి అవకాశం ఏర్పడుతుంది. రాశి మారుతున్నటువంటి బుధుడు ఎవరికి అనుకూలంగా ఉన్నాడు, ఎవరికి ప్రతికూలంగా ఉన్నాడు, ఈ వారం అంతా అసలు 12 రాశుల వారికి ఎలా ఉండబోతోంది, కలిసి వచ్చేటువంటి రోజులు ఏమిటి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఉబ్బస వ్యాధికి ఆస్తమాకి ఏ గ్రహాలు కారణమవుతాయి, జీవితాంతం ఆరోగ్యంగా ఉండటానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో మీ అందరికీ తెలియజేస్తాను.